విలేజ్కి ఆనుకొని ఒక 2 ఎకరాల సైట్ వచ్చింది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. ఇందులో 1 ఎకరం వచ్చేసి జామ తోట ఉంటుంది. ఎక్కడ అంటే అది చిన్న మొక్కలు, అది జామ తోట. లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను మొత్తం. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్. దీనికి రోడ్ ఫేసింగే ఎక్కువ వస్తుంది. అక్కడ ఆ గుంపు చెట్టు ఉంది కదా, ఆ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే. లోని మళ్ళీ అక్కడ ఇండ్ల దాకా ఉంటుంది. కాదంటే ఏంటంటే ఇది 2 ఎకరాలు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ నుండి 2 ఎకరాలు ఇటు కొలిసిస్తాడు, అటు చివర కొంచెం ముక్క మిగిలితే అది ఉంచుకుంటాడు అన్నట్టు. రోడ్ ఫేసింగ్ చాలా ఉంటుంది.
Audio Jungle.
Road facing చాలా ఉంటుందండి. బాగుంది సైట్ అయితే, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఈ 2 ఎకరాలు మన ఇంతకుముందు బయట నుంచి తీసిన అదంతా రోడ్ ఫేసింగే. అక్కడ నుండి అదంతా రోడ్ ఫేసింగే, అంతా రోడ్ ఫేసింగే. మనకేందనంటే ఇక్కడ నుండి ఇటు వస్తుంది 2 ఎకరాలు. ఇందులో ఈ ఎకరం ఏమో చిన్న చిన్న చెట్లు పెట్టింది. ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయింది, జామ చెట్లు, జామకాయలు. 1 ఎకర్ వచ్చేసి జామ ఉంటుంది. 1 ఎకరం ఏమో అది ఇప్పుడు వేరే పెట్టిండ్రు. ఆ ఎకరంలో కొంత టమాటాను కొంచెం సొప్ప వేసిండ్రు. ఈ ఎకరం మాత్రము ఇట్లా జామ తోట పెట్టింది. 2 బోర్లు ఉన్నాయి ఇందులో. బాగుంది మొత్తం విలేజ్ పక్కనే చూడండి. ఇదంతా రోడే, ఇదంతా రోడే ఉంటుంది, రోడ్ ఫేసింగ్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్ 6 కిలోమీటర్లు వస్తుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి అయితే 22 కిలోమీటర్లు వస్తుందండి. హైదరాబాద్ నుంచి 100 వస్తుంది. ఈ దున్నుతే జర మంచిగా కనబడుతుంది. ఇందులో ఏంటంటే ఇన్నర్ క్రాప్ వేసిండ్రు. ఏది మన వేరుశనగ పల్లి అంటాం కదా, ఇన్నర్ క్రాప్ వేసిండ్రు కాబట్టి ఇదంతా పచ్చ పచ్చ కనబడుతుంది. మంచిగా ఉంది. ఈ చిన్న మొక్కలే మనకు జామ క్రాప్ కాసినాయి. బాగుంది సైట్ అయితే. ఇది చూడండి, పెద్ద పెద్ద కాయలు కాసినాయి చిన్న మొక్కలకే. ఊరుకు ఆనుకునే ఉంటుంది ఈ 2 ఎకరాలు. మనము ఇందులో ఈ జామ తోట ఇది ఎకరం, ఇంకో ఎకరంలో మనం పొలం అయినా చేసుకోవచ్చు, లేదా అంటే మామిడి తోట అయినా పెట్టుకోవచ్చు. మంచిగా ఫామ్ హౌస్ కట్టుకుని ఉండొచ్చు అండి, ఎందుకంటే విలేజ్ పక్కనే కాబట్టి. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. మనకు 2 ఎకరాలు అటు సైడ్ ఇస్తాడు. ఏదంటే ఇంట్లో కొంచెం ఒక 10 గుంటలు మిగిలినట్టు ఉంది మీకు అంతే. మొత్తం 2 ఎకరాల సైటు, క్లియర్ టైట్, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, 2 బోర్లతోటి. చాలా బాగుందండి. ఇది village to village connectivity road ఇది.